Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతి శంకుస్థాపన జరిగిన ప్రదేశం దగ్గర అయితే ఉన్నాం. ప్రెజెంట్ ఈ రోజు వచ్చేసి twenty June two thousand twenty four, అంటే ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు అమరావతికి సంబంధించి ఎక్కడెక్కడ ఏమేమి పనులు జరిగి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రస్తుతానికి అమరావతి సిచ్యువేషన్ ఎలా ఉందని చెప్పి రివ్యూ చేయడానికి అయితే వచ్చారు కదా. ప్రెజెంట్ అయితే కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే రివ్యూ చేశారు. ఆ ప్లేసెస్ ఏంటనేది మీకైతే మొత్తం చూపిస్తా. ప్రెజెంట్ ఇప్పుడు అమరావతి సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా మీకైతే చూపిస్తా. ఇంకేంటంటే జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా దాదాపు కంప్లీట్ అయిపోయినాయి. ఆ ఎక్కడెక్కడ కంప్లీట్ అయినాయి అవి కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తా. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రెజెంట్ అయితే ఇప్పుడే మనము ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ క్వార్టర్స్ని కూడా రివ్యూ చేశారు. ఇక్కడ రివ్యూ చేసిన తర్వాత ఇక్కడ మెన్షన్ చేశారు మొత్తం ఈ వచ్చేసి పన్నెండు టవర్లు, మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి ten point four one acres మొత్తం. ప్రస్తుతానికి ఇందులో పెండింగ్ ఉన్న వర్క్స్ వచ్చేసి flooring, plumbing, A C, electrical works అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఉన్న వర్క్స్ వరకు అయితే తొందరగా కంప్లీట్ చేయమని ఇక్కడైతే అధికారులకైతే ఆదేశించారు. మొత్తం ఇక్కడ ఎయిటీ సెవెన్ పర్సెంట్ పనులు అయితే కంప్లీట్ అయినాయి అని చెప్పి అధికారులు అయితే చెప్పారు. మీరు చూసుకోవచ్చు, ఇవే మొత్తం టవర్లు అన్నమాట, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ సైట్ ప్లాన్ అయితే ఇలా ఉండిద్ది. మొత్తము టవర్లు కంప్లీట్ అయితే ఇలా ఉండిద్ది. ప్రెజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. అయితే నేను ఇక్కడ నుండి ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అక్కడ కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను. ప్రెజెంట్ అయితే మనం ఇప్పుడే ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ వచ్చేసి మొత్తం ఆరు టవర్లుగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో వచ్చేసి మొత్తం నూట నలభై నాలుగు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఆ ఒక్కొక్క ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉండేలాగైతే ఈ దీన్ని అయితే డిజైన్ చేశారు. మొత్తం ట్వెల్వ్ ఫ్లోర్స్ అయితే ఈ అన్ని ఉన్నాయి. మొత్తం twelve floors, ground floor plus twelve floor floors అయితే ఉంటాయి మొత్తం. ఇక్కడ నుండి అయితే నేను ముందుకెళ్ళి ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ అయితే మీకు చూపిస్తాను, ప్రెసెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందా అని చెప్పి. ప్రెసెంట్ అయితే ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాము. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర ఇక్కడ మొత్తం ప్లాన్ అయితే మెన్షన్ చేసి పెట్టారు. ప్లాన్లో ప్రతిదీ డీటెయిల్గా అయితే ఉంది. ఎన్ని ఎకరాల్లో కడుతున్నారు, ఎన్ని ప్రెసెంట్ సిచ్యువేషన్ అలా ఉంది, పెండింగ్ వర్క్స్ ఏమున్నాయి, అవి మొత్తం డీటెయిల్గా అయితే రాసి అయితే పెట్టారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఆ ప్లాన్ అనేది సైట్ ప్లాన్ ఎలా ఉంటుంది, ప్రపోజ్డ్ ఎలివేషన్ అంటే కంప్లీట్ అయితే ఎలా ఉండిద్ది, ప్రెసెంట్ దీని సిచ్యువేషన్ ఎలా ఉంది, మొత్తం డీటెయిల్గా అయితే ఇక్కడైతే మెన్షన్ చేశారు. సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ కూడా ground floor plan, first floor plan మొత్తం మెన్షన్ చేశారు. మొత్తం ఈ సెక్రటేరియట్ ఏ ఏ సెక్రటేరియట్ బంగ్లాస్ వచ్చేసి మొత్తం తొంభై అయితే ఉంటాయి. ఆ తొంభైలో ఈ మీరు చూసుకోవచ్చు మొత్తం టూ పాయింట్ ఫోర్ ఎకర్స్లో ల్యాండ్ ఏరియా వచ్చేసి thirty three point three seven acres. ఇందులో పెండింగ్ వర్క్స్ మీరు చూసుకోవచ్చు.
పెండింగ్ వర్క్స్ వచ్చేసి flooring, plumbing, A C, electricity works, external infrastructure అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. దీని పక్కనే ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు ఆ వాటి ప్లాన్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సైట్ ప్లాను. అది కంప్లీట్ అయితే ఎలా ఉండిద్ది అనేది బంగ్లాస్ యొక్క నమూనా. అది ప్రజెంట్ ఇప్పుడు వాటి సిచ్యువేషన్ ఎలా ఉంది, ఇది ఇలా ఉంది. ఇది కూడా మొత్తం వచ్చేసి ట్వంటీ ఫైవ్ బంగ్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాంట్లో వచ్చేసి మొత్తం thirty three point three seven ఎకర్స్లో construction చేస్తున్నారు. పెండింగ్ వర్క్స్ వచ్చేసి same flooring, plumbing, A C, electri electricity works, external infrastructure మొత్తం అయితే చాలా డీటెయిల్గా అయితే ఇక్కడైతే రాసి అయితే పెట్టారు. బంగ్లాస్ కూడా మీరు చూసుకోవచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉన్నాయో. ఈ మొత్తం ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్, ఇంకా ఏఎస్ సెక్రటరీ బంగ్లాస్ మొత్తం అన్నమాట. అయితే ఈ బంగ్లా లోపలికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంటుందా అనేది. బంగ్లా లోపలైతే ఇలా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు మొత్తం. ఈ బంగ్లా లోపలే పైకి వెళ్ళడానికి కూడా మెట్లు కూడా ఉన్నాయి ఈ లోపలే. పైకి అయితే వచ్చాము. ఇక్కడ రూమ్లు అయితే ఎలా ఉంటాయో మీకైతే చూపిస్తాను. ఈ బెడ్రూమ్లు అయితే ఇలా ఉంటాయి. నేనైతే పైకి వచ్చాను కదా, పైనుండి అయితే మొత్తం వ్యూ అనేది మీకు చూపిస్తా. ఈ బంగ్లాస్ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో. ఇక్కడ చాలా వరకు ఈ బంగ్లాస్ వైపు పిచ్చి మొక్కలు మొలిచిపోయి ఎలా ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. ఆ ఫ్రంట్ ఉన్న బంగ్లాస్, రోడ్డు వైపు ఉన్న బంగ్లాస్ వరకు ప్రెజెంట్ అయితే జంగిల్ క్లియరెన్స్ అయితే చేశారు. ఇంకా లోపల ఉన్న బంగ్లాస్ వైపు అయితే ఇంకా జంగిల్ క్లియరెన్స్ చేయాల్సి ఉంది. ఇక్కడ నుండి అయితే నేను ముందుకెళ్ళి సెక్రటేరియట్ టవర్స్ అయితే చూపిస్తాను. అయితే సెక్రటేరియట్ టవర్స్ దగ్గర అయితే ఉన్నా. ఇక్కడైతే వాటర్ క్లియర్ క్లియర్ ఏం చేయలేదు. ముందైతే దీనికి సంబంధించిన మ్యాప్ అయితే పెట్టారు. అక్కడైతే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, అదైతే మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు సెక్రటేరియట్ టవర్స్ కంప్లీట్ అయితే ఎలా ఉండిద్దో, ఇంకా అసెంబ్లీ బిల్డింగ్ కానీ హైకోర్టు బిల్డింగ్ కానీ అలా కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో అయితే ఇక్కడైతే పెట్టారు. ఏంటంటే సెక్రటేరియట్ టవర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా, ఇంకా గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నాయి కదా. ఇంకా రాఫ్ట్ ఫౌండేషన్ ఒకటే జరిగి ఇంకా ఫ్లోర్స్ కూడా ఇంకా కన్స్ట్రక్షన్ చేయలేదు కాబట్టి అక్కడ ఆ ప్లాన్లో అయితే మెన్షన్ చేయలేదు పెండింగ్ వర్క్స్ అని చెప్పి. ఇక్కడ నుండి అయితే నేను ముందుకెళ్ళి ఇంకేమైనా అప్డేట్ ఉంది అయితే మీకైతే చూపిస్తాను. అయితే మనం ఇప్పుడే పర్మనెంట్ హైకోర్టు కన్స్ట్రక్షన్ జరిగే సైట్ దగ్గర అయితే ఉన్నాము. ఇందులోనే పర్మనెంట్ హైకోర్టు కన్స్ట్రక్షన్ చేసే సైట్ అన్నమాట ఇది. ఆ ప్రెసెంట్ అలా వదిలేయడం వల్ల ఇందులో అయితే మొత్తం వాటర్ పేరుకుపోయి ఉంది. దీనికి సంబంధించిన రాఫ్ట్ ఫౌండేషన్ వర్క్స్ కూడా జరిగినాయి. గ్రౌండ్ లెవెల్లోనే ఉండడం వల్ల ఇంకా పెండింగ్ వర్క్స్ అయితే ఇందులో మెన్షన్ చేయాలి. ఇక్కడైతే ఇదంతా గ్రాఫిక్ పిక్చర్ అయితే పెట్టారు. ఇది గ్రౌండ్ లెవెల్లోనే ఆగిపోవడం వల్ల ఏంటంటే పెండింగ్ వర్క్స్ అనేవి ఏం మెన్షన్ చేయలేదు. ఇక్కడ నుండి నేను ముందుకెళ్ళి అయితే జడ్జెస్ బంగ్లాస్ వైపు అయితే వెళ్ళి మీకైతే చూపిస్తాను. అయితే మనం ఇప్పుడే జడ్జెస్ బంగ్లాస్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ జడ్జెస్ బంగ్లాస్ అనమాట. దీని ప్లాన్ అయితే ఇక్కడ ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ ప్లాను, ఇది వచ్చేసి సైట్ ప్లాను. ఇది కంప్లీట్ అయితే ఎలా ఉండిద్ది అని చెప్పి ఇక్కడైతే ఉంది. ప్రెసెంట్ దాని దీని కండిషన్ అయితే ఇలా ఉంది.
మొత్తం ఇచ్- ఇవి వచ్చేసి ముప్పై ఆరు యూనిట్స్ అయితే, అంటే ముప్పై ఆరు బంగ్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొత్తం ఇరవై నాలుగు పాయింట్ ఒకటి మూడు ఎకరాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దీనికి వచ్చేసి ఇప్పుడు ప్రెసెంట్ పెండింగ్లో ఉన్న పనులు వచ్చేసి flooring, plumbing, A C, electricity works, ఇంకా ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెండింగ్లో ఉన్నాయి వర్క్స్ అయితే. ఏదైతే ఉన్నాయో ఇవి వచ్చేసి మంత్రుల కోసం కన్స్ట్రక్షన్లో ఉన్న బంగ్లాస్ అన్నమాట. వీటి ప్లానింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మాస్టర్ ప్లాన్ అయితే ఉంది. దీని వచ్చి ఇది వచ్చేసి సైట్ ప్లాను. ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే ఎలా ఉండిద్ది అనేది ఇక్కడైతే ఉంది. ప్రెసెంట్ దీని కండిషన్ ఎలా ఉందని చెప్పి కూడా ఇక్కడైతే ఉంది. ఇది వచ్చేసి మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది ఎకర ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు. మొత్తం పెండింగ్లో ప్రెసెంట్ పెండింగ్లో ఉన్న వర్క్స్ వచ్చేసి దీంట్లో flooring, plumbing, A C, electricity works, ఇంకా ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మెయిన్ అవుట్ సైడ్ వర్క్స్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టైప్ టూ ఆఫీసర్స్ కోసం టవర్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కదా, ఆ టవర్స్ యొక్క ప్లాన్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి సైట్ ప్లాను. ఇది కంప్లీట్ అయితే ఎలా ఉండిద్దా అనేది. ఇది ప్రెసెంట్ ఈ ఉన్న సిచ్యువేషన్ ఇది. ఈ మొత్తం నాలుగు టవర్లు అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ప్రెసెంట్ పెండింగ్ వర్క్ కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్లోరింగ్ కానీ, ప్లంబింగ్, ఏసీ, ఎలక్ట్రికల్ వర్క్స్, ఇంకా ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఇంకా పెండింగ్ వర్క్స్ అయితే ఇవి ఉన్నాయి. అయితే గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చాము. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం టవర్స్. ఈ టవర్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. దీని ప్లాన్ కూడా ఇక్కడైతే ఉంది. ఆ ప్లాన్ కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు ఈ గ్రూప్ డి ఆఫీసర్స్ యొక్క ప్లానింగ్. ఇదంతా మొత్తం ప్లానింగ్ అనమాట. గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ మొత్తం ఆరు టవర్లు ఉంటాయి. దాని సైట్ ప్లాన్ అయితే ఇలా ఉంది. కంప్లీట్ అయితే ఎలా ఉండిద్దో కూడా మీకు ఇక్కడ మేము చూపించారు. ప్రెసెంట్ దీని సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దీని సిచ్యువేషన్ కూడా మీకు ఇక్కడ చూపి చూపిస్తాను చూడండి. ఈ మొత్తం వచ్చేసి ఏడు పాయింట్ ఏడు ఆరు ఎకరాల్లో అయితే కన్స్ట్రక్షన్లో వేస్తున్నారు. దీంట్లో పెండింగ్ వర్క్స్ వచ్చేసి flooring, plumbing, A C, electric works, ఇంకా ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ప్రెసెంట్ అయితే ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇవన్నీ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట. ఇవి కూడా చాలా వరకు ఈ టవర్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. వీటికి సంబంధించి కూడా ఇంకా ఎక్స్టర్నల్ వర్క్స్, ఇంకా ఏసీ కానీ ఇంకా కొన్ని వర్క్స్ వరకే పెండింగ్లో ఉన్నాయి. దీనికి సంబంధించిన ప్లానింగ్ అయితే ప్రెసెంట్ అయితే లేదు.
ఇక్కడ నుండి ముందుకెళ్ళి ఇంకా ఏమైనా కన్స్ట్ర- ఇంకా ఏమైనా అప్డేట్ ఉందేమో మీకైతే చూపిస్తాను. అయితే ఎన్జిఓ ఆఫీసర్స్ టూ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇవి కూడా చాలా వరకు టవర్స్ కంప్లీట్ అయినాయి. దీ దీని దగ్గర ఇక్కడైతే బోర్డు ఏం పెట్టలేదు పెండింగ్ వర్క్స్ అని చెప్పి. ప్రెసెంట్ వాటి గురించి ప్రెసెంట్ వీటి సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు మీకైతే చూపిస్తున్నాను. చూడొచ్చు, వీటికి కూడా ఆ ఫ్లోరింగ్ వర్క్, ఎక్స్టర్నల్ వర్క్స్, ఏసీకి ఇంకా ఎలక్ట్రిసిటీ వర్క్స్ వర్కే పెండింగ్స్లో ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడ నుండి ముందుకెళ్ళి ఇంకా జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చూపిస్తాను. మీరు చూసుకోవచ్చు జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా ఎంతవరకు జరిగినాయో. బాగా క్లియర్ చేశారు జంగిల్ క్లియరెన్స్. ఇక్కడైతే కొంచెం ముందుకెళ్ళంగానే సెంటర్ అయితే వచ్చింది. సెంటర్ వైపు అయితే మీకు చూపిస్తాను. మొత్తం ఈ మొత్తం చుట్టుపక్కల మీరు మొత్తం చూసుకోవచ్చు ఎంత పెద్ద రోడ్లుగా కనిపిస్తున్నాయో. జంగిల్ క్లియరెన్స్ పనులు మాక్సిమం మొత్తం కంప్లీట్ అయిపో అయిపోయినాయి అనుకుంటా. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు మొత్తం చాలా క్లియర్గా కనిపిస్తుంది ప- రో- రోడ్లు, నాలుగు వైపుల రోడ్లు కూడా మీరు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు thank you. ఇంకా నేను అమరావతికి సంబంధించిన ప్రతి అప్డేట్ అయితే ఈ ఛానల్లో అయితే ప్రతి వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.